తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా జన్మంలో శుక్రుడు, ద్వితీయంలో శుక్రుడు సంచారం, అలానే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం, దశమంలో కేతు యొక్క సంచారం వల్ల కొన్ని చతుర్థంలో రాహు, అలానే రవిబుధుల యొక్క కలయిక ద్వితీయంలో తృతీయంలో కలవటం, అలానే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కొన్ని విభిన్నమైన ఫలితాలు అనేవి బాగా ఎక్కువ ఉంటాయి. ఆ విభిన్నమైన ఫలితాల్లో కొంత ధనుసు రాశి వాళ్ళకి నెలలో పరాక్రమం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే ధైర్యము పరాక్రమం అంటే ధైర్యము పరాక్రమం పెరిగింది అంటే లౌకిక జ్ఞానం తగ్గినట్టు అర్థం. అంటే అచ్చ నిజాలు మాట్లాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధైర్యం అనేది కొంతవరకే ఉండాలి. పరిపూర్ణంగా ఈ కలియుగంలో ధైర్యం ఎక్కువ పరాక్రమం పెరిగిందనుకో ఉన్న నిజాలు బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ధైర్యం పరాక్రమం పెరిగింది అని అంటే కొంత అప్పుడప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి లౌకిక తత్వాన్ని అనుసరించి వెళ్ళాలి ఈ నెలలో ఫిబ్రవరి మాసంలో. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగంలో ఉన్న స్థానికులతోటి వాళ్ళతోటి కొంత అనుబంధ బాంధవ్యాలు కొంత దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంటుంది. బట్ కానీ ఆర్థిక స్థితిగతులు చాలా మెండుగా ఉంటుంది, ఆర్థిక పరంగా బాగుంటుంది. మీరు పనిపైన దృష్టి ఎక్కువగా పెట్టాలి. అంటే పనిపైన దృష్టి ఎక్కువగా పెట్టలేకపోతారు వీళ్ళు. నేను చెప్పాను కదా, పెట్టలేకపోవడానికి కారణం ధైర్యము పరాక్రమే.
అవును.
ధైర్యం ఎంతవరకు అవసరం అంతవరకే అవసరం. ఈ కలియుగంలో ధైర్యం అనేది ఉండాలి, కానీ బట్ లౌకిక విధానంతో కూడిన ధైర్యం ఉండాలి, పరాక్రమం ఉండాలి, అవసరమైన పరాక్రమం ఉండాలి.
అవును.
అంటే సామధేన దండోపాయాలు అంటారు చూసారా, అలాగా.
ఎస్ అవును.
అంటే ఏదైతే మనం చేయాలనుకున్న పని ఆ పని దశగుణం భవేత్ అంటారు. దశగుణం భవేత్ అంటే ఇక్కడ ఏమిటంటే ఏదైతే మనం చేస్తామో ఇక్కడ ప్రతిదీ కూడా మనం చూసుకుని ఆచితూచి అడుగు వేయాలి. అంటే ఏదైతే పని చేయాలి, మనిషిని ఆలోచన చేయాలి, అవసరాన్ని అడుక్కో అడుక్కోవాలి, అడుక్కొని పని చేయాలి, అడగాలి, అతని యొక్క దీవెనలు రావాలి అనేది ఒకటి. అంటే ఏదైతే మనం పని చేయాలో దాని మీద దృష్టి పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. దానితో పాటు పరిపూర్ణ దృష్టి పెట్టాలి. విద్యార్థులు కూడా చదువు పైన దృష్టి పెట్టగలుగుతారు. అంటే విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, ఏకాగ్రత బాగా పెరుగుతుంది. అంటే పంచమ స్థానంలో గురువు విద్యాకారకుడు, ధనకారకుడు కాబట్టి చదువు మీద దృష్టి ఉంటుంది, అలానే ధనం మీద దృష్టి ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధన సంపాదన కూడా బాగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కుటుంబానికి కొన్ని హెచ్చుతగ్గులు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి ఈ నెలలో. అలానే ప్రారంభంలో ఏదైతే రవి బుధుల యొక్క కలయిక అనేది మనకు ఉంటుందో కుటుంబంలో పరస్పర సామరస్య భావం ఎక్కువగా పెరుగుతుంది. అంటే ఆవేశానికి గురవుతున్న సామరస్య భావం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ప్రేమ సంబంధాలు ఉన్న వ్యక్తులకు కూడా అనుకూలంగా ప్రేమను అంగీకరించడానికి, అర్థం చేసుకోవడానికి కూడా అవకాశం కలుగుతుంది వీళ్ళకి. అంటే ప్రేమ వ్యవహారాలు కూడా చాలా బాగుంటాయి, ఆర్థిక స్థితిగతులు చాలా బాగుంటాయి. అలానే ప్రత్యేక ప్రయోజనాలు పొందే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా కొంత మిశ్రమ ఫలితం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే కొన్ని పెను సవాళ్ళని అంగీకరిస్తూ ఉంటారు. అంటే పెను సవాళ్ళని ఎదుర్కొంటారు, ఓటమిని అంగీకరించాలా అక్కర్లేదని కూడా ఆలోచన చేస్తుంటారు. అది మాట కావచ్చు, యుద్ధమనే కాదు, మాట కూడా కావచ్చు. అందువల్ల కొంత క్రియాశీలక రాజకీయాల్లో పాత్ర పోషించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే పంచమ స్థానంలో గురువు వల్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడటం, వ్యాపార లావాదేవీలు, చిరు వ్యాపారము, ధనపరంగా ఇబ్బందులు లేకపోవటం, ఆస్తులు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, నూతన వ్యాపారాలు ప్రారంభానికి కూడా వీళ్ళకి అనుకూలమైన మాసం. అంటే మనం కొత్తగా ప్రారంభం చేసిన ఒక వ్యాపారాన్ని కొత్తగా ప్రారంభం చేయాలంటే అలాంటి మాసం మంచి మాసమే. అలానే ఉద్యోగ ప్రయత్నాలు కూడా వీళ్ళకి సఫలీకృతం అవుతాయి. కొంత ఆందోళన చెందుతూ ఉంటారు. ఆందోళన ఏమిటంటే డబ్బు పరంగా వస్తున్నా కూడా ఖర్చు పెట్టాలా అక్కర్లేదా, ఖర్చు పెట్టాలా అక్కర్లేదా అని ఆలోచన చేస్తుంటారు. అంటే సహజంగా మానవుడి యొక్క ధర్మం ఏంటి అని అంటే మంచి పనులకి డబ్బులు ఖర్చు తక్కువ పెడతారు. మానవుడి యొక్క ధర్మమే అది. అంటే భగవంతుడు ఆలోచన చేస్తాడు వీడి ధర్మాన్ని ఎలా క్రాస్ చేయాలి అని. లేకపోతే అందరూ మంచి వాళ్ళైతే ఇంకేముంటుంది ప్రపంచంలో. కాబట్టి అక్కడ బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ అనేది పెంచడు భగవంతుడు. అంటే మోతాదు వెయ్యడు. అంటే ఒక కాఫీలో కనుక పంచదార ఎంత వేయాలో కొంతమంది తక్కువ వేస్తారు, కొంతమందికి ఎక్కువ వేస్తాడు అన్నట్టుగా. అలానే వీళ్ళ యొక్క బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ మానవుడికి పెరగదు. ఎందుకంటే సహజంగా ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం, ఏదో నలభై వేలో యాభై వేలో సెల్ కొనుక్కుంటాం, ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో వస్తుంది. కానీ ఆ సెల్ వల్ల ఉపయోగమా, మన జీవితానికి మ్యారేజ్ బ్యూరోకి డబ్బులు కట్టడానికి ఉపయోగమా తెలియదు. ఇక్కడ ఏది నీడు ఏది నెససరీ అని తెలుసుకునే లోపల వీడి జీవితం ఆరిపోతుంది.
అవును అవును
అందువల్లే ఒక సినిమాలో కూడా బ్రహ్మ అదే బ్రహ్మానందం అంటాడు, ఐదు వందల సంవత్సరాలు ఇవ్వాలి మనిషికి అని.
అవును
ఐదు వందల సంవత్సరాల దండగా, అది వంద సంవత్సరాలే దండగా, ఐదు వందల సంవత్సరాలు ఎందుకురా అంటాడు.
అవును
అలాగే వీళ్ళకి బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెలు దశలంతా దశలు దాటిపోయే లోపల జీవితం ఆరిపోతుంది.
ఓకే.
అంటే ఆ దీపంలో నూనె ఆరిపోతుంది వీళ్ళకి.
ఓకే.
అలాగా వీళ్ళు ఏం ఆలోచన చేస్తే నిజాన్ని తెలుసుకోవాలి, క్లారిటీ ఉండాలి, సీరియస్గా ఉండాలి, సీరియస్గా జీవితాన్ని నడిపించుకుంటారు, జోక్గా జీవితాన్ని ఎప్పుడు తీసుకోకూడదు.
ఓకే.
అయితే ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే అలాంటి విషయాలు అనేవి ఫిబ్రవరి నెలలో కలుగుతాయి. అలాంటివి కలగకుండా జీవితాన్ని ఎప్పుడప్పుడు అప్డేట్ చేసుకుంటూ జీవితంలో మనం పొరపాటు ఎక్కడ చేసామో సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళకి తృతీయ స్థానంలో శని కూడా మంచి సంచారంలోనే ఉన్నాడు. అనుకున్న పనులు కావటం, సోదరుల మధ్యలో సఖ్యత, కోర్టు వ్యవహారాలు పరిష్కారం కావటం, అలానే బట్టలు కొనుగోలు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశం, స్త్రీలకు కూడా అనుకూలమైన కాలం. అనుకూలమైన ఆభరణాలు, బంగారు ఆభరణాలు, వెండి సామాన్లు ఇలాంటివన్నీ కూడా వీళ్ళు కొనుక్కునే స్థితి అనేది కలుగుతుంది. ఎవరికి? స్త్రీలకి కలగటం ఒకటి, పట్టు చీరలు, తర్వాత బంగారు ఆభరణాలు, ప్రతి పనిలో కూడా విజయం సాధించారు. ఒక పట్టుదలతోటి ఒక స్ఫూర్తితో ముందుకు వెళ్తుంటారు. కానీ అనారోగ్య సమస్యలు వస్తాయి స్త్రీలకి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు సూర్యభగవాను ఆరాధన చేయాలి. అలాగా వీళ్ళకి చిరు వ్యాపారులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకోని సంఘ అనుకోని సంఘటనలు కూడా జరుగుతుంటాయి. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు భయపడాల్సిన పని లేదు. భయపడకుండా అనవసరంగా డిస్టర్బెన్స్ చెందకుండా ముందుకెళ్ళటం చాలా మంచిది. వీళ్ళకి దాదాపుగా మనకి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అంటే సిక్స్టీ ఎయిట్ టు దాదాపుగా నైంటీ పర్సెంట్ బాగుంటుంది. అంటే ఎగ్జాక్ట్లీ మనం చూసుకుంటే దాదాపు ఎయిటీ ఎయిట్ పాయింట్ ఎనభై ఎనిమిది పర్సెంట్ ఎయిటీ ఎయిట్ పాయింట్ బాగుంటుంది వీళ్ళకి. అంటే ఎనభై ఎనిమిది పర్సెంట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఎయిటీ ఎయిట్ శాతం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఒక పన్నెండు శాతం తగ్గుతుంది కొంత ప్రభావం అనారోగ్య సమస్యలు. దీనికి మనం ప్రికాషన్ తీసుకొని ముందుకెళ్తే చాలు.
ఏం ప్రికాషన్ తీసుకోవాలంటారు?
దానికి సూర్యభగవాను ఆరాధన చేయాలి.
ఓకే.
సూర్యుని ఆరాధన చేయటం ఒకటి, సూర్య నమస్కారాలు చేయటం ఒకటి, అలానే ఆదిత్య హృదయం పారాయణం చేయటం, అలానే ఆదిత్యాయుధే సహస్రపూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని వీలైతే ఆదివారం రోజున గోధుమలు దానం చేయటం, అలానే రాహు యొక్క ఆరాధన కూడా చేయాలి. రాహుకాలంలో దీపం పెట్టడమే కాకుండా దీపం పెట్టినప్పుడల్లా అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చాలా చక్కగా చెప్పారు గురువు గారు. Thank you.
Survey జనా సుఖినో భవంతు.
చూశారు కదా ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.